ఎర్రగడ్డ ఆయుర్వేద ఆసుపత్రి. ఈ ఎర్రగడ్డ ఆయుర్వేద ఆసుపత్రిలో అన్ని రకాల వ్యాధులకు చికిత్స జరుగుతుందన్నమాట. ఇక్కడ ఆయుర్వేదానికి ఆదరణగా ఉందన్నమాట. రోగాలు నయం చేయడంలో ప్రత్యేక విధానాలు కూడా ఇలా అనుసరిస్తారన్నమాట. ఆయుర్వేద వైద్య విధానానికి నానాటిగా ఆదరణ పెరుగుతుంది. గతంలో ఇంగ్లీష్ వైద్య, అలోపతి వైద్యం వైపు మొగ్గు చూపే ప్రజలు ప్రస్తుతం ఆయుర్వేదం వైపు మారుతున్నారు. అందులో ఆయుర్వేద విధానం దుష్ప్రభావం ఉండకపోవడంతో ప్రధాన కారణం. ఇక్కడ దుష్ప్రభావాలు తక్కువ అనమాట. ఈ కారణంతోనే ఆయుర్వేద వైద్య విధానానికి ఎక్కువ ఆదరణ లభిస్తుందన్నమాట. ఎర్రగడ్డలోని ఆయుర్వేద ఆసుపత్రి అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందించడానికి తగిన పరికరాలతో పాటు సౌకర్యాలు ఉన్నాయన్నమాట. ఆసుపత్రిలో ఉన్న పడకల్లో 60% రోగులకు చికిత్స పొందుతుంటాయన్నమాట. ప్రతిరోజు 350 మంది ఓపీ చికిత్సకు అందుకుంటున్నారన్నమాట. ఎర్రగడ్డ ఆయుర్వేద ఆసుపత్రిలో 1995లో వైద్య సేవలు ప్రారంభమయ్యాయన్నమాట. 2 దశాబ్దాలుగా ఆసుపత్రి వివిధ రకాల వైద్య విధానాలతో ప్రజలకు సేవలు అందిస్తుంది. ప్రస్తుతం ఆసుపత్రిలో 60 పడకలతో పాటు 40 రీసెర్చ్ పడకలు కలుపుకుని మొత్తం 100 పడకలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రసూతి విభాగంతో పాటు బాలలకు, ఈఎన్టీ, ఆర్థోపెడిక్, డయాబెటీస్ తదితర విభాగాలకు చికిత్సలు అందిస్తున్నారు. ప్రత్యేక జలగ చికిత్స వల్ల శరీరంలోని మలినమైన రక్తాన్ని తొలగించడం ఆయుర్వేదంలో మరింత ప్రత్యేకం అనమాట. ఇక్కడ 8 రకాల చికిత్సలు ఉన్నాయన్నమాట. ఆయుర్వేద విధానంలో ముఖ్యంగా 8 రకాల చికిత్సలు అనమాట. అవి కాయ చికిత్స, బాల రోగము, గ్రహ రోగము, ఊర్ధాంగ రోగము, శల్య చికిత్స, శేష చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణము అనే చికిత్సలు అనమాట. ఇవన్నీ ఒక్కొక్క చికిత్స విధానంలో వైద్యులు రోగులకు ప్రత్యేక విధానాలను అవలంబించి వైద్యాన్ని అందిస్తారన్నమాట. వీటిలో ముఖ్యంగా కాయ చికిత్స, జలగ చికిత్సలు అత్యంత ప్రాచుర్యం అనమాట. కాయ చికిత్సలో పంచకర్మలో భాగంగా శరీర భాగాలను దోషాలను నివారిస్తారన్నమాట. అన్ని రకాల దోషాలను శస్త్రచికిత్సల ద్వారా నివారించడానికి నూతన విధానాలు అవలంబించి వ్యాధులు నయం చేస్తున్నారు అనమాట. పార్శ్వ నొప్పి, కీళ్ళ నొప్పులు, స్పాండిలోసైనిస్ తదితర వ్యాధులకు విధానంలో ఖచ్చితమైన చికిత్సలు ఉన్నాయన్నమాట. వీటి ద్వారా ఎటువంటి దుష్ప్రభావం లేకుండా వ్యాధులు నయమవుతున్నాయి అన్నమాట. తదుపరి ప్రాచుర్యమైనది శల్య చికిత్స. ఇందులో భాగంగా జలగ ద్వారా చెడు రక్తాన్ని తొలగించడం ముఖ్యమైనదన్నమాట. శరీరంలో ఏ అవయవమైనా దెబ్బ తగిలినప్పుడు వేరే ఇతర కారణాల వల్ల ఆ ప్రాంతంలో చెడు రక్తం చేరుతుందన్నమాట. ఈ రక్తం అలాగే ఉంటే అవి శరీరంలో ఇతర భాగ ప్రసారమే అనేక వ్యాధులు కారణమవుతుంది. కానీ ఆయుర్వేద విధానం ద్వారా జలగతో చెడు రక్తం చేరిన భాగం నుంచి రక్తాన్ని పీల్చేస్తుందన్నమాట. ఇలా కొన్ని పర్యాలు చేయడం వల్ల చెడు రక్తం పూర్తిగా జలగ పీల్చేయడం వల్ల రోగికి ఆరోగ్యం జరుగుతుందన్నమాట.
డాక్టర్ యశోద పెనుబాల్ అనమాట. ఇక్కడ చిన్నపిల్లల ప్రొఫెసర్ అనమాట. ఈవిడ చిన్నపిల్లల విభాగానికి దుష్ప్రభావం లేకుండానే ఇక్కడ చికిత్స జరుగుతాయని చెప్తున్నారు అనమాట. కొన్ని సంవత్సరాలు ఆయుర్వేద విధానంలో చికిత్సలు పొందుతున్నారు అనమాట. ఈ విధానం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్తున్నారు. దుష్ప్రభావం లేకుండా సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవని వీళ్ళు చెప్తున్నారు అనమాట. డాక్టర్లు చెప్తున్నారు ఇక్కడ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.